హాయ్ అందరికీ. ఎన్నో పోషక విలువలు కలిగిన పెసరట్టు ఎలా తయారు చేయాలో నేను నా స్టైల్లో చూపిస్తాను. మీరు ఈ విధంగా ఒక్కొక్కసారి ట్రై చేయండి. నైట్ అంతా పెసర్లను నానబెట్టుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ నైటే నానబెట్టిన పెసర్లను అందులోకి ఒక 10 వరకు పచ్చిమిర్చి, ఒక ఇంచ్ అంతా అల్లం ముక్క చిన్నగా కట్ చేసినాను తీసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని కొన్ని పెసర్లను వేసుకొని అందులో కొన్ని మిర్చి, కొంచెం అల్లం వేసి మిక్సీ పట్టాలి. కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా చేయాలి. ఇక్కడ మెత్తటి పేస్ట్ రెడీ అయింది చూడండి. మళ్ళీ అదేవిధంగా మళ్ళీ ఇంకోసారి కూడా అలాగే పెసర్లు, మిర్చి, మిరపకాయలు, అల్లం వేసి మొత్తం పిండి అంతా మొత్తం అయిపోయేంత వరకు, అది పెసర్లు మొత్తం అయిపోయేంత వరకు పట్టేసేయాలి. అల్లం, పచ్చిమిర్చి, పెసర్లను మొత్తం అయిపోయేంత వరకు అదేవిధంగా మొత్తం మిక్సీ పట్టేసి బ్యాటర్ మొత్తం తయారు చేసుకోవాలి పెసరట్టు కోసం. మరీ మెత్తని పేస్ట్లో కాకుండా కొంచెం కొంచెం బరకగా ఉంటేనే పెసరట్లు చాలా టేస్టీగా ఉంటాయి. మెత్తటి పేస్ట్గా మరీ మెత్తగా రుబ్బొద్దు. ఇక్కడ కొంచెం కొంచెం ఉండేటట్టే రుబ్బింది. మొత్తం పిండి అంతా రుబ్బడం అయిపోయింది. ఈ పిండిని అట్లనే ఒక 1 అవర్ పాటు నాననివ్వాలి మొత్తం కలిపేసి. ఒక 1 అవర్ తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిండి మంచిగా నానింది. కొంచెం అంత బాగా అయింది చూడండి పిండి. ఇప్పుడు ఈ పిండిలో టేస్ట్కు కొంచెం తగినంత సాల్ట్ వేసి మంచిగా కలిపేసేయాలి మొత్తం. పిండి 1 అవర్ నానింది కాబట్టి కొంచెం ఇంకొంచెం గట్టిగా అవుతుంది. అందుకని ఇందులో కొన్ని వాటర్ వేసి పిండిని కలిపేసేయాలి. కొన్ని వాటర్ అంతే, ఎక్కువ వేయద్దు. మొత్తం కలిపేస్తే పిండి చక్కగా రెడీ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు పెసరట్లు పోసుకోవడమే. స్టవ్ పైన పెనం పెట్టేసి పెనంను కట్ చేసిన ఆనియన్తో మొత్తం రుద్దేసేయాలి. అలా రుద్దేస్తే పెసరట్లు కానీ దోశలు కానీ చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను అదే విధంగా చేశాను. ఇప్పుడు గంటకు నిండుగా పిండి తీసుకొని పల్చని పెసరట్టును చేస్తున్నాను. ఎంత బాగా వస్తుంది చూడండి పెసరట్టు, పల్చగా పెంక నిండుగా వచ్చింది. పిండి రుబ్బడంతోనే పెసరట్లు చక్కగా వస్తాయండి. పిండి కొంచెం ఇదిగా ఉన్నాననే చక్కగా రావు. కొంచెం ఆయిల్ వేసి కరెక్ట్ కొంచెం మంచిగా కాలనివ్వాలి. కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూడండి కాలింది, ఇంకో సైడ్కు తిప్పేస్తున్నాను. రెండో సైడ్ కూడా కాలిపోయింది. ఇక్కడ పెసరట్లు రెడీ అయినాయి చూడండి.
హాయ్ అందరికీ. ఈరోజు నేను
ఇందులోకి నేను పచ్చి కొబ్బరితోని చట్నీ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, ఇంకా పుట్నాలతోని ఈ చట్నీ చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. డైరెక్ట్ పచ్చి కొబ్బరి అట్లనే వేసి చేస్తున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్, కొన్ని వాటర్ వేసి మంచిగా చట్నీని మెత్తగా రుబ్బేసాను. ఇక్కడ చాలా చక్కగా వచ్చింది చట్నీ. చట్నీకి ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. తాలింపు గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి అందులోనే జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు కొంచెం మాడగానే చట్నీలో వేయడం అంతే, చట్నీ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి పుట్నాల చట్నీ రెడీ అయింది. ఇక్కడ దోశలు ఆల్రెడీ రెడీ, పెసరట్లు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కాబట్టి అంతే, పెసరట్టు పచ్చి కొబ్బరి చట్నీ రెడీ అండి.